మా ప్రాణం నీవేనమ్మా, నీ నామం మరువము తల్లి, మా మదిలో నిన్నే నమ్మితి వారాహి తల్లి. మా ప్రాణం నీవేనమ్మా, నీ నామం మరువమమ్మ, మా మదిలో నిన్నే నమ్మితి తల్లి వారాహి. మా తోడే నీవై ఉంటే, నీ నీడే మాపై ఉంటే, ఏ బాధలు ఇలలో మాకే లేనే లేవంటి. నీ పైన ఆశలు ఉంచి మా మదిలో నిన్నే తలచి, నీ కోసం రేయి పగలు నిన్నే కొలిచితిమి. మా ప్రాణం నీవేనమ్మా, నీ నామం మరువవమ్మ, మా మదిలో నిన్నే నమ్మితి వారాహి తల్లి. నీ చెంతే జీవితమంతా అంకితమొలరించితిమి తల్లి, నీ చల్లని చూపులతోటే చూచిన చాలంట. మా పైన కరుణే ఉంచి మమ్ములను దయతో బ్రోవుము తల్లి, మా పైన కరుణే ఉంచి మమ్ములను దయతో బ్రోవుము తల్లి. నిన్నే కొలువ ఆంక్షలు బాపి ఆదుకో మా తల్లి. మా ప్రాణం నీవేనమ్మా, నీ నామం మరువము తల్లి, మా మదిలో నిన్నే నమ్మితి వారాహి తల్లి, వారాహి తల్లి.